అందరికీ నమస్కారం. నేను మీ శ్రీనివాస్. నేనైతే గొంటేడుపాలెంలో ఉన్నటువంటి దేవగిరి కొండ, మనమైతే దేవగిరి కొండ అన్నది చాలా మూవీస్లో అయితే ఉన్నాం. కాకపోతే నిజంగా దేవగిరి కొండ అయితే మనకి ఏలేశ్వరం నుండి సుమారుగా ఒక పన్నెండు కిలోమీటర్ల దూరంలో మనకి జడ్డంగి వెళ్ళేటువంటి ప్లేస్లో అండి. అంటే ఇదంతా కూడా టోటల్గా మనకి ఏజెన్సీ సైడు. ఇది చుట్టుపక్కల ఉన్నటువంటి కొండల్లో కల్లా అతి ఎత్తైనటువంటి పర్వతంగా కూడా దీన్ని చెప్తూ ఉంటారు. ఇక్కడ దీన్ని దేవ దేవగిరి కొండ దొడ్డెటిపాలెం అనేటువంటి విలేజ్లో ఉంది. మేమైతే ఇంచుమించుగా కొండంతా కూడా పూర్తిగా ఎక్కడం జరిగింది. సుమారుగా కొండ ఎక్కడానికి మాకైతే మూడు గంటలు టైం పట్టింది, మూడు గంటల సమయం. ఒక దట్టమైనటువంటి అడవుల్లోనూ అదేవిధంగా చెట్లు, ఇటువంటి రాళ్ళు రప్పలు ఇవన్నీ దాటుకుంటూ ఎలా అయితేనో కష్టపడి మేమైతే పైకి అయితే ఎక్కడం జరిగింది. మేము ఎందుకు ఎక్కువ అనేటువంటి విషయానికి వస్తే ఈ దేవగిరి కొండపైన మనకి సాక్షాత్తు దేవలింగేశ్వర స్వామి యొక్క అంటే స్వయంభూ శివలింగం అయితే ఉంది. ఇక్కడ పైన ఉన్నటువంటి స్వామివారిని మనకి దేవతలు వచ్చి ప్రతిరోజు కూడా పూజిస్తారని కూడా చెప్తున్నారండి. ఈరోజు కూడా దేవతలు చేసేటువంటి భజన కార్యక్రమాలు కానీ, పూజాది కార్యక్రమాలు కానీ, మంత్రాలు, ఇటువంటి శబ్దాలన్నీ కూడా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇలాంటి వినిపిస్తాయని, తెల్లవారుజామున బ్రాహ్మణ ముహూర్తంలో వినిపిస్తాయని కూడా చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ ఈ ఈ కొండపైకి అయితే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు సంవత్సరానికి కేవలం ఒకసారి రెండుసార్లు మాత్రమే పైకి వచ్చి స్వామివారికి అయితే పూజాది కార్యక్రమాలు నైవేద్యాలు సమర్పించుకుని వాళ్ళు కోరుకున్నటువంటి కోరిక నెరవేరాలని కూడా ఇక్కడ స్వామివారిని పూజిస్తూ ఉంటారు. మేమైతే పైకి వచ్చిన తర్వాత ఇక్కడ అయితే ఒక నా చుట్టూ చూశారు కదా, ఒక గృహ అయితే కనిపిస్తుంది కదండి. ఇంచుమించుగా ఈ గృహ అన్నది చాలా దట్టమైనటువంటి రాళ్ళతోటి సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి గృహ. ఇంకా విషయం చెప్పాలంటే మనకి ఏలేరు ప్రాజెక్టు ఉంది కదండి. ఏలేరు ప్రాజెక్టు అంటే జీవనది పుట్టినటువంటి ప్లేస్ కూడా ఇదే అని చెప్తుంటారు. ఇక్కడ ఏలేరు మహర్షి ఎవరైతే ఉన్నారో ఆ మహర్షి ఇదే గృహలో చాలా కాలం ఏంటంటే తపస్సు చేసి ఆయన భగవంతుడు యొక్క వరాన్ని పొందారని కూడా చెప్తుంటారు. అంటే ఏలేరు మహర్షి ఏంటంటే తపస్సు చేసినటువంటి గృహాన్ని చెప్తుంటారండి. ఇక్కడ చూడొచ్చు, ఇదంతా కూడా గృహ అండి. ఇక్కడ నుంచి లోపలికైతే మీరు చూసారు కదా, అక్కడి నుంచి మనకైతే ఆ గృహ నుంచి రాజమండ్రికి వెళ్ళడానికి కూడా దారి ఉందని చెప్తూ ఉంటారు. అదేవిధంగా మనకి రెండు పైన మనకి సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి అంటే ఈ సరస్సు అని చెప్పొచ్చు, కొలను అని చెప్పొచ్చు. నిత్యం కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అందులో నీళ్ళు అయితే ఉంటాయట. ఆ నీళ్ళతోటి స్వామివారికి ఇక్కడ ప్రసాదాన్ని అంటే నైవేద్యాన్ని వండి స్వామివారికి అయితే సమర్పిస్తూ ఉంటారు. ఇక్కడ నిజానికి ఇప్పుడు దాకా ఈ దేవగిరి కొండ గురించి ఇప్పటివరకు కూడా ఎవరు కూడా ఎటువంటి వీడియో కానీ తీయడం జరగలేదు. మొట్టమొదటిసారిగా మనమే ఈ దేవగిరి కొండ గురించి, ఇక్కడ ఉన్నటువంటి దేవలింగేశ్వర స్వామి గురించి ఫస్ట్ టైం మనం మాత్రమే.